గేమ్ చేంజర్ ఈవెంట్కు వెళ్లి వస్తున్న క్రమంలో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మెగా అభిమానులు మృతి చెందడం వివాదంగా మారింది అభిమానుల మృతికి సంతాపం తెలుపుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఐదు లక్షలు సినీ హీరో రామ్ చరణ్ పది లక్షలు చెప్పున ఆర్థిక సహాయం ప్రకటించారు అయితే ఆ ఇద్దరు యువకులు మరణానికి పవన్ కళ్యాణ్ కారణమంటూ వైసీపీ విమర్శించటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది గేమ్ చేంజర్ ఈవెంట్లో అభిమానులను ఉద్దేశించి పవన్ చేసిన వ్యాఖ్యల వల్లే ఆ ఇద్దరు యువకులు ప్రాణాలు వదిలేశారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు వైసీపీ అధికార ప్రతినిధి కె వెంకటరెడ్డి అయితే పవన్ మాత్రం గత ప్రభుత్వం రోడ్లు వేయకపోవటం వల్లే తమ అభిమానులు మృతి చెందారని కౌంటర్ ట్వీట్ చేశారు మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు అభిమానుల మృతికి సంబంధం ఏంటి వైసీపీ విమర్శిస్తున్నట్లు నిజంగానే గేమ్ చేంజర్ ఈవెంట్లో పవన్ అభిమానులను రెచ్చగొట్టారా లేక రాజకీయాల కోసమే ఇదంతా చేస్తున్నారా వంటి అంశాలపై విశ్లేషణ ఇప్పుడు చూద్దాం రమేష్ గారు అందిస్తారు సార్ ఏంటి సార్ ఇది గేమ్ చేంజర్లో మళ్ళీ ఇద్దరు అభిమానులు మృతి చెందారు అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే సినిమా ఫంక్షన్లు ఏవి కూడా ఒకళ్ళు ఇద్దరు చనిపోకుండా వాటిని ఎందుకు ప్రివెంట్ చేయలేరు ఎందుకంత అసాధ్యం అది అనేది ఒకటి అర్థం రెండవది ఏంటంటే ఆ విషయంలోకి వెళ్లే ముందు ఒక విషయం చెప్పాలి అదేంటంటే ఏపీలో ఈ గేమ్ చేంజర్ అయిన సినిమాకి బెనిఫిట్ షోలకి అనుమతిస్తూ ప్రత్యేకమైన షోలు ఎక్కువ రేట్లు పెట్టుకోవడానికి అనుమతిస్తూ జివో రిలీజ్ అయింది తెలంగాణ ఇంకా అయినట్టు లేదు ఇప్పుడు దాకైతే కాలేదు దీనికి సంబంధించి నిర్మాత దిల్ గారు ఆయనే మరి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్ కూడా వెళ్ళి కలుస్తాను యాజ్ యాజ్ ప్రొడ్యూసర్ కలుస్తాను అని చెప్పి చెప్పాడు కలిసి అడుగుతాను అని అంటే వీటన్నిటి కోసం ఈ ఈ కన్సెషన్స్ కోసం అడుగుతాడనమాట ఒక పాయింట్ ఏమిటంటే అసలు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇస్తాడా ఇవ్వడా ఎందుకంటే ఆయన ఖరాఖండిగా చెప్పాడు కదా ఇక నుంచి బెనిఫిట్ షోలు లేవు అన్నాడు సో ఆ మాట మీద నిలబడతాడా లేదా అనేది ఒకటి రెండవది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అంత అత్యుత్సాహంగా ముందే ఇవ్వాల్సిన అవసరం ఏంటో తెలియదు ఈ విషయంలో మరి రెండు ప్రభుత్వాలు కనీసం మాట్లాడుకోవచ్చు కదా సినిమాలకు రెండు ఒకటే సినిమాలు అక్కడ ఇక్కడ ఒకటే కాబట్టి ఏ రకంగా ఈ ఇష్యూని అప్రోచ్ కావాలి అనేది ఇప్పుడు ఏమవుతుందంటే ఏపీ గవర్నమెంట్ ఇచ్చి తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వకపోతే ఏపీ గవర్నమెంట్ మంచిది వీళ్ళు చెడ్డవాళ్ళు అనే అభిప్రాయం రావచ్చు ఇట్లాంటివి అవాయిడ్ చేయడానికి ఇద్దరు కలిసి మాట్లాడుకో ఎందుకంటే ఇద్దరికి సంబంధించిన అంశం కాబట్టి ఇద్దరు కలిసి మా ఒక అవగాహనకు వస్తే రెండు ప్రభుత్వాలు క్లారిటీ ఉంటుంది ఈవెన్ సినిమా ఇండస్ట్రీకి కూడా ఇక నెక్స్ట్ ఇద్దరు చనిపోవటం గురించి దీనికి యాక్చువల్గా నేరుగా పవన్ కళ్యాణ్కి ఏమి సంబంధం లేదు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళింది గెస్ట్గా ఇది రామ్ చరణ్ సినిమా వీళ్ళు ఎలా చనిపోయారు వెనక్కి ఫంక్షన్ అయిపోయిన తర్వాత రాజమండ్రి నుంచి కాకినాడకు వెళుతూ మధ్యలో చనిపోయారు దానికి సంబంధించి వెంటనే పవన్ కళ్యాణ్ పెద్ద ట్వీట్ చేశాడు ఆయన బాధాకరం అని చెప్పి తర్వాత మా పార్టీ తరఫున చెరొక ఐదు లక్షలు ఇస్తున్నాం అని చెప్పి చెప్పాడు తర్వాత దిల్ రాజు కూడా చెరొక ఐదు లక్షలు ఇస్తాను నేను అని చెప్పాడు ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్ మీద ఉంది కానీ తెలంగాణలో అడ్మినిస్ట్రేషన్ రియాక్ట్ అయిన విధానం ఏపీలో అవుతున్న విధానంలో చాలా తేడా ఉంది ఇందులో మరి రాజకీయం ఉందో లేదో మనకు తెలియదు కానీ అల్లు అర్జున్ వ్యవహారంలో చాలా కఠినంగా వ్యవహరించిన మాట వాస్తవం దాన్ని చాలామంది స్వాగతించిన మాట కూడా వాస్తవం అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అట్లా లేదు ఓకే ఆంధ్రప్రదేశ్లో జరిగింది డిఫరెంట్ అది అది వేరే విధంగా జరిగింది అది ఫంక్షన్లో జరగలేదు కాబట్టి ఫంక్షన్ నిర్వహణ వరకు వాళ్ళు బాగానే చేసుకున్నారు అనేది అయితే సినిమా ఫంక్షన్లో ప్రతిసారి ఇట్లా జరగడము జరిగినప్పుడల్లా ఏదో ఒక యాక్సిడెంట్ కావడము ఆ సందర్భంగా ఏదో పెద్ద కటౌట్ పెట్టడానికి ఎక్కి పడ్డం ఇట్లాంటివి ఎప్పుడు జరుగుతున్నాయి ఏదో ఒకటి దీనికి ఎవరు బాధ్యులు ఒకటి అల్లు అర్జున్ కేసులో ఏమైంది అక్కడ ఒక మహిళ చనిపోయింది ఒక పిల్లవాడు హాస్పిటల్లో ఉన్నాడు దీనికి ఎవరో ఒక బాధ్యత వహించాలి అని చెప్పి బల్ల మాట్లాడారు అంత మంచిదే మరి ఇప్పుడు ఇక్కడ ఇద్దరు చనిపోయారు కదా ఎవరు బాధ్యత వహించాలి అంటే డిప్యూటీ సిఎంకి స్వయాన కొడుకు అది సార్ కొడుకు మూవీ కదా అందువలన పవన్ కళ్యాణ్ బాధ్యత ఉందని బాధ్యతలే అంటే ఎక్కువ స్పందించట్లేదు అంటున్నాను నేను ఎవరు స్పందించట్లేదు అంటే అక్కడ పవన్ కళ్యాణ్ ఏపీ గవర్నమెంట్ వేరే పవన్ కళ్యాణ్ అయితే పెద్ద ట్వీట్ చేశాడు కానీ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ చేయాలా రామ్ చరణ్ చేయాలా నిర్మాతలు చేయాలా అది క్వశ్చన్ కాదు ఇటువంటి విషయాలు జరిగినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఎక్కువగా రియాక్ట్ అవ్వడం వల్ల జరిగిన ఒక మంచి పని ఏంటంటే ఇటువంటి మీట్స్ పెట్టినప్పుడు ఇటువంటి కార్యక్రమాలు ఈవెంట్స్ జరిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి మీరు ఇష్టారాజ్యంగా ఉండొద్దు అనేటువంటి ఒక మెసేజ్ వెళ్ళింది అది మాత్రం మంచి జరిగింది అందులో డౌట్ లేదు అందువలన ఈసారి కూడా వీళ్ళు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగానే వ్యవహరించినట్టే కనిపిస్తుంది అయితే సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి కొన్ని లక్షణాలు ఉన్నాయి యాక్చువల్గా నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు మన దగ్గర ఆ బయట కనుక ఉంటే అది వెయ్యండి ఆ బయట చూద్దాం యువత మీ అందరికీ ఏమన్నా మాట్లాడుతూ ఉన్నా మీ బైకుల్లో మీరు చేసే గోల్ ఉంటుంది చూసారా మీరు నేను మొన్న మాట్లాడుతూ ఉన్నా ఇప్పుడు ఈ ఫంక్షన్ లేదు సినిమాలు లేవు ఏం చేస్తారు చెప్పండి ఉద్యోగాలు ఉపాధి ఇవ్వడానికి టైం పడద్ది కనీసం సినిమాకి వెళ్ళి దించుకొని అరవకపోతే బైకులు తీసుకుని అవి సైలెన్సర్ దాన్ని యాక్సిడేటర్ పెంచకపోతే ఎనర్జీ ఎడతది అది కామెంట్ అంటే ఇందులో అంటే ఒక సినిమా వ్యక్తిగా ఉండటం వల్ల అట్లా మాట్లాడి ఉంటాడు ఏమన్నాడు ఆయన సినిమా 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 చూసేటప్పుడు చొక్కాలు చింపుకొని ఎగరాలి కేకలయ్యాలి అలాగే సినిమాలు చూడడానికి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఉత్సాహంగా సైలెన్సర్లు పీకేసి పెద్ద పెద్ద సౌండ్ చేసుకుంటా తిరుగుతారు కదా అట్లా తిరగకపోతే మీ ఎనర్జీ అంతా ఏమవుతుంది అంటే ప్రపంచంలో ఎక్కడా ఇవి చేయరు వాళ్ళందరికీ మనకంటే ఇంకా ఎక్కువ ఎనర్జీ ఉంది అవి చేయక్కర్లా ఉద్యోగాలు ఇప్పుడు ప్రస్తుతం లేవుగా కదా ఉద్యోగం లేదు కాబట్టి ఆ పని చేయాల సినిమాలు చూసి ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా దానికోసం చొక్కాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు దానికోసం సైలెన్సర్లు పీకేసి రోడ్ల మీద జనాన్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు సి ఎట్ ద సేమ్ టైం ఇదే పబ్లిక్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ చాలాసార్లు జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా వెళ్ళండి ప్రమాదాలు కొన్ని తెచ్చుకోమాకండి అని చెప్పాడు అది కూడా కాదంటలేదు చెప్పాడు అందరిని చాలాసార్లు హెచ్చరించాడు అయినా ఇట్లాంటి మాటలు మాట్లాడడం వల్లే ఈ ఉత్సాహం ఎందుకు చొక్కాలు చెప్పుకోవాలి సినిమాలు చూసి ఏమిటి హీరోలు ఏమి పెద్ద గొప్ప గొప్పవాళ్ళు కాదని గతంలో చాలాసార్లు చెప్పాను నేను వాళ్ళ సంగతి ఏమిటో అందరికీ తెలుసు ప్లస్ ఒక సినిమాలో సినిమా బాగుందా లేదా లేదా సినిమాలో గొప్ప బాగా నటించారా లేకపోతే వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఏమీ లేకపోయినా సరే ఎంజాయ్ చేయొచ్చు చేసేవాడు తప్పేం లేదు అందులో సినిమాని ఎంజాయ్ చేయడం వేరు చొక్కాలు చెంపుకొని కేకలు వేయడం వేరు థియేటర్లో లేకపోతే సైలెన్స్ పీక్ వెళ్ళడం వేరు ఆ తేడాని చివరికి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా గ్రహించలేకపోతున్నారు ఆ రకమైన కల్చర్ మూలంగానే ఇది ఇవి జరుగుతున్నాయి ఇంకా రెగ్యులేట్ చేసుకోకపోతే ముందు ముందు చాలా సమస్యలు అవుతాయి ఇది రెండోది కదా ఇంకొక సినిమాలో కూడా ఇట్లా అయిందంటే తీవ్రమైన నిరసన వస్తుంది జనం నుంచి ఎందుకు మీరు ఇటువంటి ఫంక్షన్లు చేయాలి ఎందుకు ఈ పిచ్చి జనాన్ని ఇట్లా తయారు చేసి మీరు పిలిపించుకొని ఈ గందరగోళానికి పాల్పడాలి అనేది సో ఆ విషయంలో నేను అనుకుంటాను సినిమా ఇండస్ట్రీ కూడా ఆలోచించుకోవాలి సినిమా ఇండస్ట్రీ వాళ్ళ ఆలోచన విధానం మారాలి అంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఇప్పుడు సినిమాల్లో అంత యాక్టివ్గా లేడు ఆయన పాలిటీషియన్గా ఉన్నాడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు రాష్ట్రానికి ఆయన కూడా ఆలోచన విధానం ఎట్లా ఉందంటే సినిమాలు చూసి వెరెత్తిపోవాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పినట్టు రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాకపోయినా కూడా కొంచెం గా మాటలు మాట్లాడి ఉండంటే సార్ నేను ఆ పర్టికులర్ మాటల గురించి కంటే కూడా వాళ్ళ ఆలోచన విధానం గురించి మాట్లాడతాను వాళ్ళ జనరల్ టెండెన్సీ అప్రోచ్ ఏంటంటే సినిమా అంటే చొక్కాలు చంపుకోవాలి ఎందుకంటే సినిమా హీరోలకి చాలా ఉపయోగం అట్లా ఉంటే అభిమానుల అభిమాన గణం వీళ్ళకి కలెక్షన్లు వస్తాయి నిర్మాతలకు కూడా కావాలి అది అందుకే నిర్మాతలు కూడా ఎంకరేజ్ చేస్తారు వీటిని ఈ హీరోయిజన్ అని పోషిస్తున్నారు అందరూ కలిసి మిగతా యాక్చువల్గా ఈ హీరోలను తయారు చేసేది ఎవరు డైరెక్టర్లు రైటర్లు మ్యూజిక్ డైరెక్టర్లు లిరిసిస్టులు వీళ్ళందరూ కలిసి కష్టపడి ఏమని కొరియోగ్రాఫర్స్ కష్టపడి వీళ్ళని ఎలివేట్ చేస్తున్నారు ఈ హీరోలని అట్లా ఎలివేట్ చేయడం ఎందుకంటే అందరూ దీని ద్వారా డబ్బులు అని ఎవరికి వాళ్ళే అది తగ్గించుకోవాల్సిన అవసరం ఉందనుకుంటున్నాను నేను రైట్ థ్యాంక్ యూ రమేష్ గారు ఇది వాల్ టి ద పాయింట్ విత్ రమేష్ కందుల స్టేట్యూ టు స్వతంత్ర